ఈరోజు ఇక్కడ మీరు చూస్తే అధ్యక్ష, పర్ క్యాపిటా ఇన్ డెట్ అంటే తలసరి అప్పు ప్రతి ఒక్కరి తల మీద డెబ్బై నాలుగు వేల ఏడు వందల తొంభై రూపాయల నుంచి లక్ష నలభై నాలుగు వేల మూడు వందల ముప్పై ఆరు రూపాయలు పెరిగింది. డబుల్ అయిపోయే పరిస్థితి వచ్చే డబుల్ పైన దగ్గర దగ్గర. ఇంకో పక్కన ఆదాయం పదమూడు పాయింట్ రెండు పర్సెంట్ అంత మునుపుంటే అది తొమ్మిది పాయింట్ ఐదు పర్సెంట్ తగ్గింది. ఆదాయం తగ్గింది, అప్పు పెరిగింది. తలసరి ఆదాయం తగ్గింది, తలసరి అప్పు పెరిగింది. అంటే డీబీటీ ఏమైంది? ఎక్కడ కొట్టుకొని పోయింది? ఎందుకు అప్పు చేశారు? పేదవాడికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయలేదని చాలా స్పష్టంగా అర్థమవుతున్న దిశ. అదే నెక్స్ట్ కూడా చార్ట్లో చూపించాం. డెబ్బై నాలుగు వేల నుంచి లక్ష నలభై వేల అప్పు, పదమూడు పాయింట్ రెండు పర్సెంట్ నుంచి తొమ్మిది పాయింట్ ఐదు పర్సెంట్ వరకు ఆదాయం తగ్గిపోయే పరిస్థితి వచ్చింది.